అప్పుడే లేచిందే నా బంగారు తల్లి ఏంటమ్మా ఏం లేదు నాన్న ఎక్కడికి వెళ్ళారమ్మా స్కూల్ ఈరోజు స్కూల్కి వెళ్ళద్దు స్నానం చేయించి రెడీ చేస్తాను నీకు వాటర్ టబ్లో బబుల్స్ వేసి స్నానం చేస్తాను వావ్ అడ్రస్ చంద్ కేజమ్మ ఎక్కడికి వెళ్తున్నాం మనం నా చుట్టూ ఉన్న అందాలతో పోల్చుకుంటే నేను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది నాకు అసహ్యం వేస్తుంది తీసుకొచ్చా ఈరోజు నీకు ఇష్టమైన టమాటా కర్రీ ఉండను నానా తినేసా చేదుగా ఉందమ్మా బాగానే ఉంది నాన్నా తిను కావాలంటే ఒకసారి నువ్వు తిని చూడు బాగుంది నానా తిను నా కొత్త అమ్మా నా సరే నీకు ఇష్టమైన పాట పడితే తింటావా సరే కలలో నా

Saya telah membunuh diri saya, ibu. Apa yang Lali... lali, lali, lali. అంజలి గీతిక ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంజలి చనిపోయిన దగ్గర నుంచి గీతిక చాలా డల్ అయిపోయింది వాళ్ళ మదర్ కి కూడా ఈ విషయం చెప్పి జాగ్రత్తగా చూసుకోమన్నాం కానీ గీతిక ఇంకా నార్మల్ కాలేకపోతుంది నేను ఒకసారి గీతికను కలవచ్చా ష్యూర్ ఇప్పుడు వాళ్ళకి ప్లే అవర్ అదిగో అక్కడ ఉంది ఎందుకు మీరు అంజలికి ఏమవుతారు మామయ్యా హాయ్ నా పేరు విక్రాంత్ నీ పేరేంటి నాకు తెలుసు నీ పేరు గీతిక అంజలి ఎలా ఉంది ఐస్ క్రీమ్ తిందమ్మా నీకు అంజలికి ఇష్టమైన ఫ్లేవర్ స్ట్రాబెరీ ఫ్లేవర్ తిందామా ఐస్ క్రీమ్ యాజ్ అ పారాసైకాలజిస్ట్గా నేను మీ కొన్ని విషయాలు చెప్పాలి అంజలి గీతిక క్లోజ్ ఫ్రెండ్స్ ఆ విషయం మీకు తెలుసు సడన్ గా అంజలి చనిపోవడంతో గీతిక బాగా డిస్టర్బ్ అయింది కానీ మీరు మాత్రం తనే మర్చిపోతుందిలే అని వదిలేశారు చనిపోయిన అంజలి ఆత్మ కూడా గీతికని మిస్ కావడం మొదలుపెట్టింది అందుకే అంజలి గీతికకు కనిపిస్తుంది తన చేతిలో చేపట్టుకునే తన ఫ్రెండ్ని తను ఎందుకు టచ్ చేయలేకపోతుందో అటు అంజలికి ఇటు గీతికకి అర్థం కాక ఆ చిన్న పిల్లలు వాళ్ళ కోసం ఓ చిన్న ప్రపంచాన్ని ఏర్పరచుకున్నారు ఆ ప్రపంచంలో వాళ్ళిద్దరే ఉంటున్నారు ఈ డైరీ చూడండి మీకే అర్థం ఇంకా ఉంది నాలుగు పేజీల తర్వాత చూడండి ఈరోజు డిసెంబర్ ఎయిత్ అంజలి బర్త్డే అంజలి గీతికని ఎక్కడికి తీసుకెళ్తానని రాసిందో నాకు అర్థం కాలేదు బట్ యు డోంట్ వరీ అంజలి రాత్రిపూట మాత్రమే గీతికకు కనిపిస్తుంది ఈ ఒక్క రాత్రికి మీరు గీతికని జాగ్రత్తగా చూసుకోండి ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేస్తాను ఈ ప్రపంచంలో పిల్లలకి అమ్మా నాన్న ప్రేమ దొరికితే దేన్నైనా మర్చిపోతారు ఆ ప్రేమను మీరు మీ అమ్మాయికి ఇవ్వండి बाय Hello. ఆరేవికి ఈరోజు లైఫ్లో పార్టీ ఉంది నైట్ రామా అక్కడికి వస్తున్నాడు నువ్వు కూడా వచ్చాయి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఓకే అల్ బితే నేను మీరు లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తారంటుంటా విషయం ఏంటో చెప్పు ఎవరు నువ్వు అసలు ఎందుకు ఫాలో అవుతున్నావు నా పేరు విక్రాంత్ త్రీ మంత్స్ బ్యాక్ మీరు అమ్మిన ఆ విల్లాని నేనే కొన్నాను విల్లాకు సంబంధించి నీకేనా ప్రాబ్లం ఉంటే వెళ్ళి ఏజెంట్తో మాట్లాడుకో నా ప్రాబ్లం విల్లా కాదు సార్ మీరు నేనా త్రీ మంత్స్ బ్యాక్ ఆ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలని వచ్చాను అది నీకు అవసరం లేని విషయం మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ రెండు నిండు ప్రాణాలు పోవడానికి కారణమైన మీరు ఏ తప్పు చేయని వాడిలా ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు నా భార్యా కూతురు సూసైడ్కి నేనే కారణమని ఊరంతా ఎలా అనుకుంటున్నారో నువ్వు అలాగే అనుకుంటున్నావు కాబట్టి నాకు ఆశ్చర్యం నేను తప్పు చేయలేదని నాకు తెలుసు అందుకే ప్రశాంతంగా ఉన్నాను అబద్ధాన్ని నిజమని మిమ్మల్ని మీరే బాగా నమ్మించుకుంటున్నారు సార్ ఏది నిజమో ఏది అబద్ధమో నీకేం తెలుసు నాకు తెలుసు సార్ ఏం తెలుసు నీకు పదిహేనేళ్ళు కష్టపడి నేను సంపాదించుకున్న పేరు పరువు ప్రతిష్టని నా భార్య చేసిన పిచ్చి పనితో మొత్తం కోల్పోయానని తెలుసా ప్రేమించి జీవితాన్నిచ్చిన పాపానికి ప్రపంచం దృష్టిలో నన్ను దోషిగా నిలబెట్టి తను హాయిగా చనిపోయిందని తెలుసా చిన్న పాప అన్న జారి లేకుండా నా కూతుర్ని కూడా నాకు మిగలియకుంది తనతో తీసుకెళ్ళిపోయి నన్ను ఒంటరి చేసిందని నీకు తెలుసా చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తూ మనశ్శాంతిని కోల్పోయి నన్ను నేను మత్తులో ముంచుకునేలా చేసిందని తెలుసా ఏం తెలుసు నీకు అన్నాడు రాముడు కూడా చేయని తప్పుకి సీతని శిక్షించి తానే ఒంటరిగా మిగిలిపోయానని కుమ్మిలిపోయాడు సార్ మిమ్మల్ని చూస్తుంటే అదే గుర్తొస్తుంది నేను ఆ ఇంటికి వచ్చాక ఏం జరిగిందో తెలుసుకోవాలని మీ వెంట పడ్డాను కానీ అసలు ఏం జరిగిందో మీకు తెలియదని నాకు ఇప్పుడే అర్థమవుతుంది సార్ మీరేదో కోల్పోయాను కోల్పోయాను అని ఫీల్ అవుతున్నారే నిజంగా మీరేం కోల్పోయారో మీకు తెలుసా ఇవి చదవండి తప్పెవరు చేశారో శిక్ష ఎవరికి పడిందో మీకే అర్థం అవుతుంది సీత తన కోసం రాసుకున్నవి అందుకే తను డైరీ రాస్తుందన్న విషయం మీకు ఇప్పటిదాకా తెలియదు కానీ ఇది మాత్రం మీకోసం రాసింది తన మీద ద్వేషంతో మీరు ఆ ఇంటిని వదిలేశారు ఒక్కసారి ఓపిగ్గా వెతికి చూస్తే మీకు ఇది దొరికేది రామ్ నాకు నిశబ్దం అంటే ఇష్టం నీ శబ్దం అంటే ఇంకా ఇష్టం ప్రపంచంలో నాకంటూ ఎవరూ లేనప్పుడు నువ్వే నా ప్రపంచమై వచ్చా నీ ప్రేమతో తోడే నిలిచి నా జీవితానికి వెలికిచ్చా నాకు నిన్ను ప్రేమించడం తప్ప ఇంకేం తెలియదురా క్షమించురా నీ కూతురు నీకొదలే అన్నా నమ్మకం లేదు రామ్ నువ్వు తేలిపోతున్న ఆకర్షణ వలయాల్లో పడి నా కూతురు మరో సీత కావడం అందుకే నాతో పట్టు తీసుకెళ్తున్నాను కోరిక కలిగినప్పుడు చెప్తే వస్తానన్ను ప్రేమతో నువ్వు వచ్చి పిలిచినా పలకలేని తీరాలకి వెళ్ళిపోతున్నాను సార్ మగాడు నచ్చితే ప్రేమిస్తాడు ఆడది నమ్మితే ప్రేమిస్తుంది ప్రేమనిచ్చినంత సులువు కాదు సార్ నమ్మకాన్ని ఇవ్వడం ఏడడుగులు వేస్తూ మీరిచ్చిన నమ్మకాన్ని ఏడేళ్లు కూడా నిలబెట్టుకోలేకపోయారు చచ్చేదాకా తోడుంటానని చెప్పారు సార్ మీరు మీ సీతకి కానీ తను మాత్రం మిమ్మల్ని చనిపోయాక కూడా ప్రేమిస్తూనే ఉంది అర్థం కావట్లేదు కదా సార్ నేను చెప్పేది ఆ డైరీలో మీరు చదివిందో వదిలేసి నాలుగు పేజీల తర్వాత చదవండి అనిపిస్తుందిరా నిన్ను మార్చుకునే ప్రయత్నం చేయకుండా ఆత్మహత్య చేసుకుని తొందరపడ్డానేమో అనిపిస్తుంది ఆ రోజు నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయాక నా జీవితంలో ఇంకేం మిగలేదనిపించింది నీ చూపుల్లో ప్రేమనే తప్ప అసహ్యాన్ని ద్వేషాన్ని చూస్తూ బతకలేననిపించింది రా మంటల్లో నేను కాలి బూడిదైపోయినా నీ పైన ప్రేమ ఇంకా బతికే ఉంది నీ కళ్ళల్లో ఆ ప్రేమని నీ మాటల్లో ఆప్యాయతని మళ్ళీ చూడాలనుంది అప్పటికి కానీ నా ఈ ఆత్మకి శాంతి కలుగుదేమో నువ్వు వచ్చేదాకా ఈ సీత నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది నీ ప్రేమ వేడుకోల కోసం తప్పిస్తూనే ఉంటుంది ఒక్కసారి రా ఒక్కసారి ఈ సీత కోసం రావా నువ్వు తప్ప వేరే ప్రపంచం తెలియదు యాక్చువల్గా మా నాన్న మిన ల్యాండ్లో కట్టిన ఇల్లు అది పుట్టబోయే నా మేనకోడలికి బహుమతిగా ఇవ్వాలనుకున్నాను ఆ ఇంట్లో ఏదో జరుగుతుందని తెలిసి నా ఇల్లు దక్కించుకోవాలని వచ్చాను కానీ నాకంటే మీకే ఆ ఇల్లు అవసరం ఈరోజు డిసెంబర్ ఎయిత్ మీ పాప పుట్టినరోజు మీరు వస్తారని ఆశగా ఎదురుచూస్తున్న మీ పాపని ప్రేమగా ఎదురుచూస్తున్న మీ సీతని కలుసుకోవడానికి మీ అంజలి పుట్టినరోజు కంటే మంచి సందర్భం ఏముంటుంది సార్ మిమ్మల్ని బాధ పెట్టాలనో మీరు తప్పు చేశారని నిందించడానికో నేను మీ దగ్గరికి రాలేదు వాళ్లతో కలిసి ఉండమని మాత్రమే చెప్పడానికి వచ్చాను రాకపోతే నువ్వొచ్చేదాకా కటిని వెలిగించావు రేపటిని తొలగించావు అడుగులని పూజించావు నడకనే మార్చేశావు ప్రేమగా నడిచిన దూరం దూరమైపోయిందా ఊపిరి బరువు ఈ దారి వెడుతుందా చిగురించిన చైత్రం శిశిరంలా కనుమరుగవుతుందా ഹൃദയം <laughs> ഗായമയി ¡Puro charcita sita అంజు రా అమ్మా నీకోసం నాన్న వచ్చాడమ్మా మిస్ మిస్యూ నాని రాసుకున్నావుగా ఇంకెప్పటికీ నేను మిస్ కాకూడదని నీకోసం వచ్చేసాను ఈరోజు నీ బర్త్డే కదా ఇదిగో చూడు నాన్న నీకోసం ఏం తీసుకొచ్చాడు కే కట్ చేద్దాను రామ్ సీత రా సీత హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంజు హ్యాపీ బర్త్డే యూ రామ నాకు అర్థమవుతుంది సీత నువ్వు క్షమించిన నన్ను నేను క్షమించుకోలేను సీత ఎందుకంటే నేను చేసింది మామూలు తప్పు కాదు మిమ్మల్ని వెనక్కి తీసుకురాలన్నంత పెద్ద తప్పు నా తప్పుకి ఒకటే శిక్ష ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు సీత ప్రేమ రామ్ని చూడాలనుకుంది రామ్ పశ్చాత్తాపం సీతతో వెళ్ళిపోవాలనుకుంది సీతని నేను చూడలేదు కానీ ఆనాడైనా ఏనాడైనా సీత రాముని కోసం ఉంది ఏం పేరు పెడుతున్నారు అంజలి మా అమ్మ పేరు నచ్చిందా